అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే సార్. గోవింద్ సార్.
గోవిందు. ఏ ఊరన్నా?
పుట్టపాశం సార్.
పుట్టపాశం. ఏ మండలం వస్తుంది?
గోనెల మండలం సార్.
గోనెగండ్ల మండలం.
గోనెల.
ఏ జిల్లా?
కర్నూలు జిల్లా సార్.
కర్నూలు జిల్లా. ఈరోజు తారీఖు
3.
ఎన్నో తారీఖు అని ఈరోజు?
3వ తారీఖు సార్.
3వ తారీఖు. ఎన్నో నెల?
10వ నెల సార్.
10వ నెల. సంవత్సరం 24.
24 సార్.
ఇది ఏది వేసింది ఏదైనా పంట?
సూపర్ 6 చేసిన సార్.
సూపర్ 6 పాకెట్ ఇదేనా?
ఇదే సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సూపర్ 6 అనేది?
సూపర్ 6 అనేది నేను 2 సంవత్సరాలే సార్ బట్టి చేస్తున్నాను.
2 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
వర్షాకాలం వేసినాను.
వర్షాకాలం కూడా వేశారు. ఎట్లొచ్చిందన్న వర్షాకాలానికి?
మొన్న పోయిన వర్షాకాలం కూడా బాగా వచ్చింది.
ఎన్ని క్వింటాలు వచ్చిండొచ్చు ఎకరాకి?
40 క్వింటాలు వచ్చింది సార్, దాటింది.
40 క్వింటాలు దాటింది. ఎన్ని ఎకరాలు వేసింది ఇది?
2.5 వేసిన సార్.
2.5 ఎకరాలు. ఎకరాకు 40 క్వింటాలు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వేశారు.
మళ్ళీ అదే చేను వేసిన.
ఇది కంకి అనేది, కండి అనేది ఎట్లా ఉంటుందన్నా?
కంకి బలంగా వస్తుంది సార్. దంటు మామూలుగా ఉన్న కంకి లావుగా ఉంటుంది. కంకి లావుగా ఉంటుంది. నేను వేసినది 2 మార్లు మందు చేసినాను.
2 సార్లు మందు వేసినారు. ఓకే.
ఒక పారి స్పేర్ చేసినాను. 2 మార్లు గుళీలు వేసిన సార్.
ఓకే.
ఇంకంతే ఏం లేదు సార్. 2 మార్లు వేసిన బోన్ ఉంది.
ఇప్పుడు వేరే చూసినారు కదా మొక్కజొన్న, దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం అనిపిస్తుందా?
అవు సార్, ఇది బాగుంటుంది.
అంటే దానికి దీనికి ఏం వ్యత్యాసం అనిపిస్తుంది?
దీనికి తెగులు తక్కువ ఉంటుంది, ఎండు తెగులు రాదు.
తెగులు అనేది రాదు, ఎండు తెగులు రాదు,
దండు లోపల సన్నగా ఉంటుంది, తలాలు ఎక్కువ వస్తాయి.
దండు అనేది చిన్నది వస్తుంది, గింజ.
లోపల ఎక్కువ వస్తుంది, దబ్బనం వస్తుంది లావుగా.
ఓకే. తర్వాత ఇది కండి అనేది ఎట్లా ఫుల్ వస్తుందా, హాఫ్ ఏమన్నా?
ఫుల్ మొత్తం ఫుల్ వస్తుంది సార్. ఏకం
ఎక్కడన్నా మీకు పొలంలో హాఫ్ ఏమన్నా అట్లా అనిపిస్తుందా?
ఎక్కడైనా చూసుకో ఇదే కంకి ఉంది.
ఎక్కడా లేదు, మొత్తం ఫుల్ కంటిన్యూ వచ్చేది.
ఎక్కడ లేదు, ఫుల్ ఉంది సార్.
బెండ్ అనేది చిన్నగా ఉంటుంది.
సన్నగా ఉంటుంది కంకి మాత్రం, విత్తనాలు లావు ఉంటాయి.
కలర్ ఎట్లా, ఏ కలర్ ఉండొచ్చు?
బాగుంటుంది సార్ కలర్.
కలరు మార్కెట్లో ఎక్కువ పోతుందా?
మార్కెట్లో కూడా ఎక్కువ పోతుంది.
అంటే వేరే దాంతో పోలిస్తే ఆల్రెడీ మీరు మార్కెట్లో చూసింటారు కదా.
లేదు సార్, మేము అన్నీ మైకు అన్నీ వేసినాం కదా, అన్నిట్లకన్నీ ఇదే బాగుంది.
అవునా? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పంట వేస్తున్నారు
మేము బట్టి 10 ఏళ్ళు పని అవుతుంది కదా, అన్నీ అన్నీ అవన్నాం కానీ దీని లెక్క యాద చూడలే.
మొక్కజొన్న వేయడము? ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి మాత్రం దీన్ని చూస్తున్నారు.
ఇది వేసినాం
అంటే అంతకుముందు అన్ని రకాల విత్తనాలు చూసినారు మొక్కజొన్న.
కానీ దీని లెక్క యాద రాలే.
ఓకే ఓకేనా. మనం రైతులకు చెప్పొచ్చానా ఇది భూమి ఎట్లా, మంచి భూమే ఏమన్నా ఒక రకంగా మీడియం
చెప్పచ్చు సార్, పక్కా చెప్పచ్చు. మామూలు మన రేగడి పొలం సార్ ఇది,
రేగడి పొలమా? మిక్స్డ్ ఏం లేదు ఎక్కడ?
ఏం లేదు, మామూలు రేగడి పొలం.
ఓకే. నీళ్ళు అన్నీ కట్టుకున్నారు.
నీళ్ళు కూడా దీన్ని ఎక్కువ కట్టలేదు సార్, ఒక పారగట్టిన వర్షానికి వేసిన.
ఎన్నిసార్లు కట్టి ఉండొచ్చు? ఒక్కసారి. వర్షాధారానికేనా ఇది ఇప్పుడు పంట?
ఎండాకాలం కూడా వేసినాం సార్ ఇది, కానీ తడి కూడా బాగా తట్టుకునింది, పంట ఎక్కువ వచ్చింది. మైకు 2 వేసినాను కానీ మైకు కానీ ఇదే బాగా వచ్చింది.
అవునా? అంటే 2 పంటలు వేసినారు, ఒక సైడ్ ఆ రకం వేసినారు, ఒక సైడ్ సూపర్ 6 వేసి.
2 వేసినా ఎండాకాలం. ఒకటే చేనులోనే 2 ఎకరాల్లో అది ఎకర ఇది ఎకర వేసినా ఇది ఎక్కువ వచ్చింది.
ఇదే ఎక్కువ దిగుబడి వచ్చిందా? ఎంత వచ్చింది దీనికి దానికి వ్యత్యాసం?
దానికి దీనికి ఒక 5-6 క్వింటాలు వచ్చింది.
5-6 క్వింటాలు ఇదే ఎక్కువ వచ్చింది సూపర్ 6 అనేది.
ఇది ఎక్కువ వచ్చింది,
అదే 5-6 క్వింటాలు తక్కువ వచ్చింది.
తక్కువ వచ్చింది.
ఇది రైతులకైతే మనం చెప్పొచ్చు.
పక్కా సార్, బాగుంటుంది.
మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తాను.
చెప్పండి.
93 సార్.
93 47 58 85 39.
47 58 85 39.
ఏ ఒక్క రైతు అయినా కూడా ఒకవేళ ఫోన్ చేసి అడిగితే మంది యూట్యూబ్ ఛానల్లో వస్తుంది, మంది కంపెనీ నుంచి MY SEEDS PVT LTD అని.
Okay
ఎవరన్నా ఒకవేళ అడిగితే కూడా మీకు ఏ విధంగా వచ్చింది పంట అనేది అదే విధంగా రైతులకు చెప్పండి.
okay sir,
ఓకేనా? యూట్యూబ్ ఛానల్లో పెడతాను అనమాట నేను.
okay,
ఓకేనా? ఓకే, thank you అన్న.
thanks sir.